Hi guys, welcome back to our channel Govindaa cricket. Shubman Gill నుంచి రింకూ సింగ్ వరకు టాప్-10 భారత రైజింగ్ స్టార్స్ ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఆలస్యం చేయకుండా ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. భారత క్రికెట్లో కొత్త స్టార్స్ పుట్టుకొస్తూనే ఉన్నారు. మరీ ముఖ్యంగా IPL పుణ్యమా అనే కొత్త వారికి అవకాశాలు దక్కడంతో భారత్ నుంచి పలువురు క్రికెట్ భవిష్యత్తు స్టార్స్ గుర్తింపు సాధించారు. అలాంటి వారిలో 2023లో భారత్ నుంచి వస్తున్న టాప్-10 వర్తమాన రైజింగ్ స్టార్స్ శుభ్‌మ‌న్ గిల్ నుంచి రింకూ సింగ్ వరకు కీలక పేర్లు ఉన్నారు. ముందుకైతే శుభ్‌మ‌న్ గిల్ నుంచి స్టార్ట్ చేద్దాం. ఈ 24 ఏళ్ల స్టార్ ఓపెనర్ లేకుండా రైజింగ్ స్టార్స్ లిఫ్ట్ కాదు. గిల్ వన్డే జట్టులో తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నాడు. ఈ ఏడాది అంతర్జాతీయంగా 2000 పరుగులు చేసిన మొదటి బ్యాటర్గా నిలిచాడు. ఈ ఏడాది 29 వన్డేలు ఆడిన అతను 5 సెంచరీలు, 9 హాఫ్ సెంచరీలతో రాణించాడు. 17 IPL మ్యాచ్లలో 59 సగటుతో 155 స్ట్రైక్ రేటుతో 890 పరుగులు చేశాడు. సెకండ్ ప్లేస్లో యశస్వి జైస్వాల్ అయితే ఉన్నాడు. ఈ 21 ఏళ్ల లెఫ్ట్ హ్యాండ్ హ్యాండర్ నిర్భయ బ్యాటింగ్ క్రికెట్ ప్రపంచాన్ని షేక్ చేసింది. 14 IPL మ్యాచ్లలో అతను 48 సగటుతో 163 స్ట్రైక్ రేటుతో 625 పరుగులు చేశాడు. ఈ ఏడాది IPL లో సెంచరీ కూడా చేశాడు. ఇక టెస్ట్ క్రికెట్లో అరంగేట్రం చేసిన మొదటి మ్యాచ్లోనే సెంచరీతో అదరగొట్టాడు ఈ ప్లేయర్. మూడో ప్లేస్లో తిలక్ వర్మ అయితే ఉన్నాడు. ఇటీవల వన్డే క్రికెట్లోకి ఎంట్రీ ఇచ్చిన తెలుగు కుర్రాడు క్రికెట్లో రైజింగ్ స్టార్గా ఉన్నాడు. చక్కటి వ్యక్తిత్వం ఈ 21 ఏళ్ల మిడిల్ ఆర్డర్ బ్యాటర్ రాణిస్తున్నాడు. ఈ ఏడాది 164 స్ట్రైక్ రేట్, 42 సగటుతో IPL లో రాణించాడు. పరిగత్వత ఒత్తిడిలోనూ దానికి ఎదుర్కొంటూ సునాయాసంగా బ్యాటింగ్ చేయగల సామర్థ్యం అతన్ని భవిష్యత్తు స్టార్గా చేశాయి. రింకూ సింగ్ అయితే ఫోర్త్ ప్లేస్లో ఉన్నాడు. ధనాధన్ బ్యాటింగ్తో అదరగొట్టగల ప్లేయర్. కాంపాక్ట్ ప్యాకేజీతో దన్ మని పేలాడు. 26 ఏళ్ల రింకూ సింగ్ సిక్స్ కొట్టే పరాక్రమం అతన్ని చూడగలిగిన నైట్ వైట్ బాల్ స్పెషలిస్ట్గా చేసింది. ఈ సంవత్సరం కోల్కతా నైట్ రైడర్స్లో మ్యాచ్ విన్నర్గా నిలిచాడు. తాజాగా అంతర్జాతీయ వన్డే క్రికెట్లోకి అరంగేట్రం చేశాడు. తుషార్ దేశపాండే IPL లో చెన్నై సూపర్ కింగ్స్ తరపున అదరగొట్టాడు. ఈ 28 ఏళ్ల స్పిన్నర్ చురుకైన పవర్తో వికెట్ టేకింగ్ యంత్రాన్ని దాచగలడని నిరూపించాడు. అతను ప్రస్తుతం IPL టాప్-5 బౌలర్లలో ఒకటిగా ఉన్నాడు. కొత్త బాల్తో పాటు డెత్ ఓవర్లను బౌలింగ్ చేయగల దిట్ట ముఖేష్ కుమార్. ఈ 25 ఏళ్ల లెఫ్ట్ హ్యాండ్ సీమర్ దేశవాళీ క్రికెట్లో నిలకడగా రాణిస్తున్నాడు. అతని స్వింగ్ బౌలింగ్, కీలక వికెట్లు తీయడంలో నైపుణ్యం అతన్ని అనుభవజ్ఞుడైన స్పిన్ బౌలర్కు సంభావ్య వారసుడిగా మార్చాయి. జితేష్ శర్మ ఈ 27 ఏళ్ల వికెట్ కీపర్ బ్యాట్స్మన్ తన ఫినిషింగ్ స్కిల్స్, క్లీన్ హిట్టింగ్తో ఆకట్టుకున్నాడు. చివరి 4 ఓవర్లలో అతని స్ట్రైక్ రేట్ ఆకట్టుకుంటుంది. ఖచ్చితంగా ఇతను భారత రైజింగ్ స్టార్లో ఒకటిగా ఉంటాడని చెప్తున్నారు అందరు కూడా. రుతురాజ్ గైక్వాడ్. రుతురాజ్ గైక్వాడ్ స్థిరమైన ప్రదర్శనకు పెట్టింది పేరు. ఈ 25 ఏళ్ల కుడిచేతి వాటం ఓపెనింగ్ బ్యాట్స్మన్ IPL లో చెన్నై సూపర్ కింగ్స్ తరపున తన స్థిరమైన ప్రదర్శనలతో తన ఉనికిని చాటుకున్నాడు. భవిష్యత్తు సూపర్ స్టార్గా మారడానికి సిద్ధంగా ఉన్నాడు.
ఇషాన్ కిషన్ ధనాధన్ బ్యాటర్, వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ ఇప్పటికే అద్భుతమైన ఇన్నింగ్స్ అలరించాడు. ఈ ఎడమ చేతి వాటం top order batsman, wicket keeper అయిన ఇషాన్ కిషన్ తన శక్తివంతమైన స్ట్రోక్ ప్లేలతో క్రికెట్ ఔత్సాహికుల దృష్టిని ఆకర్షించాడు. ముంబై ఇండియన్స్లో అదరగొడుతున్న హై ప్రొఫైల్ IPL వేలం ప్లేయర్గా కొనసాగుతున్నాడు. అర్షదీప్ సింగ్ దక్షిణాఫ్రికా టూర్లో అదరగొట్టిన బౌలర్ అర్షదీప్ సింగ్ భారత భవిష్యత్తు సూపర్ స్టార్గా అవుతాడని చెప్పడంలో సందేహం లేదు. నైపుణ్యం కలిగిన లెఫ్ట్ హ్యాండ్ ఫైర్ బౌలర్ IPL లో పంజాబ్ కింగ్స్ ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. నిలకడగా వికెట్లు పడగొడుతూ భారతదేశంలోని అత్యుత్తమ యువ ఫాస్ట్ బౌలర్లలో ఒకరిగా గుర్తింపు సాధించాడు. వీళ్ళే టాప్-10 రైజింగ్ స్టార్స్.